అందరికీ నమస్తే అండి. ఈరోజు మనం చూడబోయే ప్రాపర్టీ టోటల్ థర్టీ ఏకర్స్ అండి. విత్ ఫినిషింగ్తో సహా ఈ ప్రాపర్టీ ఉంది. ఈ ప్రాపర్టీ వచ్చేసి chitguppa తాలూకా, bidar డిస్టిక్లో ఈ ప్రాపర్టీ వస్తుంది. దీంట్లో ఒక చిన్నగా లేబర్ రూమ్ కూడా ఉందన్నమాట. ఇంకా సాయిల్ చూసుకుంటే ప్యూర్ రెడ్ సాయిల్ ప్రాపర్టీ అండి. ప్రతి పంటకి అనుకూలంగా ఉండే భూమి. ఇంకా తక్కువ ధరలోనే ఈ భూమి వస్తుంది. Only seventeen lakhs per acre చెప్పడం అని జరుగుతుందండి. ఓకే, ఇంకా ఫారం నెంబర్ టెన్ కూడా రెడీగా ఉంది. మీరు ఇమీడియట్లీ రిజిస్ట్రేషన్కి కూడా వెళ్ళిపోవచ్చండి.
इधर ये देखो जी, प्लान है।
ఓకే, చాలామంది తక్కువ ధరలో భూములు అడుగుతున్నారు కాబట్టి మేము కర్ణాటకలో సైడ్లు చూపించడం జరుగుతుంది.
हाँ।
ఎవరికైనా తెలంగాణలో కూడా భూములు కావాలంటే వన్ ఏకర్ నుంచి హండ్రెడ్ ఏకర్స్ వరకు మా దగ్గర ప్రాపర్టీస్ ఉన్నాయండి. కర్ణాటకలో కూడా కావాలంటే మా దగ్గర ప్రాపర్టీస్ ఉన్నాయండి. టెన్ ల్యాక్స్ బిలో కూడా ఉన్నాయి, టెన్ ల్యాక్స్ అబోవ్ కూడా ఉన్నాయి. ఏరియాకి బట్టి, సాయిల్కి బట్టి ప్రైస్ ఉంటుందండి. ఓకే.
हाँ।